హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగుంటే నేను బాగున్నట్టే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎండ అనేది విపరీతంగా కాస్తుంది. ఎలా కాస్తుందంటే చాలా చాలా బీభత్సంగా కాస్తుంది. ఒక నాలుగు రోజుల నుంచి. అంతకుముందు వాన పడి కొంచెం చల్లగా ఉన్నది, ఇప్పుడు మాత్రం బాగా ఎండ కాస్తుంది. అదిగోండి గేదెలు కూడా బాగా మేస్తున్నవి. ఇంకొక వాటికి కూడా దాహం వేస్తుంది. అవి ఇంటికి తోలుకొని పోవాలి. ఒక అరగంట తర్వాత తోలుకెళ్తాను. ఫ్రెండ్స్, ఈ పొలం అనేది ఇంతకుముందు జామాయిలు వేసేవాళ్ళు. జామాయిల మొక్కలు నాటారు. పది సంవత్సరాల క్రితం జామాయిల మొక్కలు నాటారు. ఒక ఫోర్ టైమ్స్ కట్ చేసేసారు. కట్ చేసిన తర్వాత లాస్ట్ ఇయర్ అనుకుంటా, లాస్ట్ ఇయర్ మొద్దులు అవన్నీ తీపిచ్చేసారు. బాగా ఎండిపోయింది. మొన్న వానకు బాగా పదునైందనమాట. ట్రాక్టర్తో బాగా నీట్గా దున్నిస్తున్నారు. అదిగోండి బ బర్రెలు నీళ్ళ కోసం వెళ్తున్నవి. నేను ఇంటికి తోలుకొని పోతాను. ఇదిగోండి నా దగ్గర కూడా వాటర్ అయిపోయాయి. చూడండి ఫ్రెండ్స్, పశువులు పాలు పాలు కావాలంటే ఈ మాత్రం కష్టపడాలి ఫ్రెండ్స్. అంటే బర్రెలైనా ఏవైనా తిరిగి.